ప్రైజ్ the lord అందరికీ. సత్యవాక్య సహవాసం తరపున ఒక మంచి మాట, బైబిల్ మాట, దేవుడు చెప్పిన మాట, మనం అనుసరించాల్సినటువంటి మాట. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పదకొండవ వచనం. నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడును నీ కిరీటమును అపహరింపుకుండునట్లు నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొనుము. దేవుడు మనతో చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడు నీ కిరీటమును అపహరింపుకుండునట్లుగా అంటే మన కిరీటాన్ని పట్టుకెళ్ళడానికి సాతాను ఎదురు చూస్తుంది. ఎవరో ఒకరి ద్వారా ఏదో ఒక కార్యాలు మనల్ని చేసి దేవుని యొద్ద నుంచి మనల్ని దొంగలింప చేసుకుంటుంది. కాబట్టి నీవు కలిగినటువంటి దేవుని శక్తిని గట్టిగా పట్టుకో. ప్రభు వస్తున్నప్పుడు ఆయన కొరకు మధ్యాకాశంలోకి మనల్ని తీసుకెళ్ళడానికి ఆయన సిద్ధమై ఉన్నాడు. మరి నీవు సిద్ధంగా ఉన్నావా? కలిగినటువంటి దేవుడిచ్చినటువంటి రక్షణానందాన్ని విడిచిపెట్టకుండా. మరి దావీదు తనకు కలిగినటువంటి రక్షణానందాన్ని కోల్పోయాడు. కోల్పోయినప్పుడు మరలా ఏడుస్తున్నాడు దావీదు దేవుని సన్నిధిలో. ఏమనంటే యాభై ఒకటవ కీర్తన పన్నెండవ చరణం, నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము, సమ్మతి గల మనసు కలుగు చేసి నన్ను దృఢపరచు. దేవా, నీ రక్షణానందాన్ని నేను పోగొట్టుకున్నానయ్యా, దయచేసి నీవు నన్ను క్షమించు. మరి దావీదు చేసినంత ప్రార్థన మనం చేయగలమా? దావీదు దేవుని సన్నిధిలో నమ్మకముగా యథార్థంగా నిలవబడి ఉన్నాడు. ఎప్పుడైతే ఆ రక్షణానందాన్ని కోల్పోయాడు, అడుగుతున్నాడు, దేవా రక్షణానందము నాకు దయచేవా. ఎందుకని ఆ యొక్క కిరీటాన్ని గట్టిగా పట్టుకోకపోవడం వలన కోల్పోయిన ఆ రక్షణానందాన్ని దేవుడు మరలా దావీదుకి ఇచ్చాడు. దావీదు తన పరుపు తేలినంతగా ఏడ్చి ప్రార్థన చేశాడు. మరి నువ్వెలా ఉన్నావు? ఉచితంగా వచ్చింది దేవుని యొక్క వాక్యం అనుకుంటూ ఉచితంగా రక్షణ వచ్చిందని అది విడిచిపెట్టేస్తున్నావా? ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నీకు కలిగిన రక్షణానందాన్ని జాగ్రత్తగా పట్టుకొనుము. ఆమెన్.